హాయ్, హలో, నమస్తే రైతు సోదరులకు. మీరు చూస్తున్నారు భీమన్న టుడే టమోటా రేట్స్. ఈరోజు 9వ తేదీ 12వ నెల 2025 మంగళవారం. ఈరోజు మన మదనపల్లి టమోటా రేట్స్ అండ్ స్టాక్ ఈ వీడియోలో తెలియజేస్తాను. ఇంతవరకు మన ఛానల్ చూస్తున్న వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ ఆన్లో పెట్టుకోండి. ఇక మదనపల్లి స్టాక్ తీసుకుంటే కనుక నిన్నటితో పోలిస్తే కొన్ని మండీల్లో తగ్గింది, కొన్ని మండీల్లో సాధారణంగానే వచ్చింది. ఇక మదనపల్లి సూపర్ టాప్ వచ్చేసి 600. ఫస్ట్ రకం వచ్చేసి 450, 500, 550, 600. ఇక సెకండ్ రకం వచ్చేసి 250, 300, 350, 400. ఇక థర్డ్ రకం వచ్చేసి 50 నుంచి స్టార్టింగ్, 50, 100, 150, 200. ఇక మదనపల్లి ఎక్కువ నడుస్తా అనేది 400 నుంచి 600 వరకు ఎక్కువ నడుస్తున్నాయి. ఇక రేట్ పెరిగే అవకాశం ఉంది. ఓకే.